Wish you happy returns of day, Raja. దీర్ఘాయుష్మాన్ భవ. రాజా, జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను రాజా. Praise the Lord. ఈరోజు ఫిబ్రవరి 11వ తేదీ. ఇంకా చెప్పాలంటే విజయవాడ ఏలూరు రోడ్లోని గుణదల పుణ్యక్షేత్రంలో మేరీమాత తిరునాళ్ళు, లూర్దుమాత తిరునాళ్ళు అని కూడా అంటారు. ఇద్దరు ఆడపిల్లల తర్వాత మికేలమ్మ గర్భాన 11వ తారీఖు గుణదల తిరునాళ్ళ రోజు రాజా ఆమె మికేలమ్మ గర్భాన పడ్డాడు. కాబట్టి రాజాకు నేను ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్తు అని కూడా అనగలను. ఈరోజు దేవుని వాగ్దానం విలాప వాక్యాలు 3వ అధ్యాయం 25వ వచనం. తన్ను ఆశ్రయించు వారికి దేవుడు సమీపంగా ఉన్నాడు, దీవిస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు దేవుని యందు భయం, భక్తి, విశ్వాసంతో ఉంటే మనకి అన్ని ఆశీర్వాదాలే కలుగుతుంది. ఎప్పుడు మనం ప్రార్థనలోనే ఉండాలి. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. Once again, today February 11, 2026 morning. Today Raja birthday, Rajesh birthday. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హల్లెలూయా.